ప్లేసే లేదు ముందర ఇద్దరు ఇంత ఇంత ప్లేస్ తీసుకొని కూర్చుని ఇద్దరు ఎట్లా కూర్చుంటారు వెనకాల ఇద్దరు మనుషులు జ్ఞానం ఉండాలి వాళ్ళకి. ఏందిరా
ఫోన్ పట్టుకొని మాకు మాకు
ఫోన్ పెట్టుకుందా? నువ్వు గుడికాడ విద్యుత్ సరేనా? నేను పాలు నువ్వు పాలు పోసి పక్కకు పంపించినాక నేను పోసేటప్పుడు నువ్వు ద ఇట్లా the cross the
నీవు ఎలా చేస్తున్నా?
అట్లది దూరం పదా చిన్నడా, ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది. బాయ్. ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది. ఆడు ముందు వెళ్ళిపోయిండు చిన్నోడు, ఇక ఆగురా అంటే చిన్నోడు ఏడు ఆగలేడు, చక్కగా వెళ్ళిపోయిండు. ప్రేయర్ అంతా అయిపోయింది, అప్పుడు వచ్చినాం. చిన్నోడు అక్కడ వెయిట్ చేయరా, చక్కగా లోపలికి వెళ్ళిపోయిండు. కానీ ఏం లే, ఊరికే బయట ఆపి అది ఇది అనకుండా వెళ్ళిపోయారు.
మా టీచర్స్ వాళ్ళు ఏదో ఒకటి అంటుంటారు.
లేదు, నాకు హ్యాండ్ వాష్ కావాలా, రబ్బర్ కావాలా, పెన్సిల్ కావాలని క్లాస్ ఇంకా ముందే ప్రయత్నం చేస్తాడు. అందుకని నడు ఫస్ట్ ప్యాకప్ చేపిస్తాను చెప్పేసి పంపిస్తాను.
పూరి దేనికి వెళ్తుండు టిఫిన్. గుడి నుంచి వచ్చినాక నేను ఇంక ఈడ చేసుకున్నా, ఇతను ఈడ చేసుకుంటుండు. కొంచెం తొందరగా వెళ్ళింటే ఇంకా హడావిడి లేకుండా మంచి ప్రశాంతంగా అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్ అక్కడ ఉందాం అనుకున్నా కానీ ఎయిట్ థర్టీ అయింది. గుళ్ళో ఉందాం అనుకున్నా ఎయిట్ ఓ క్లాక్. వచ్చి నాన్న తినిపించడానికి ఎగ్జామ్స్ రాస్తున్నారు వాళ్ళు. ఏడ చిన్నోడు వచ్చి అన్న exam రాస్తున్నాడు. ఏడ కూస్తుండేవు, ఏడ కూస్తున్నా మా విన్నగాడు. exam రాసినావా? బాగా రాసినావా? ఏం రాసినావు? తెలుగా బాగా రాసినావు కదా, అన్నీ చెప్పినావా మంచిగా?
అంటే
హిందీ ఆఫ్టర్నూన్. మా విన్నగాడు ఈడ కూర్చొని రాస్తుంది. రాసినావా విన్ను? అన్నీ రాసినావా? చూసుకో అన్నీ రాయ్. అదే బిస్కెట్స్, friendship బ్యాండ్స్. నానే ఇలా స్కూల్లో ఒకటి తెచ్చిండంట, అందరికి ఇచ్చిండంట, కానీ ఒక ఇద్దరు వీడికి ఇంకొకరికి ఇచ్చే వరకు అయిపోయినాయంట. మరి మాకు కావాలి మమ్మీ అంటున్నారు. మీ ఇద్దరికి వేపిస్తుందా friendship బ్యాండ్స్? అసలు ఎవరో ఒక అబ్బాయి తెచ్చినంట, కానీ వీళ్ళకి కట్టే టైంకి అయిపోయినాయంట. మా విన్నుగాడు అడిగేసరికి నేను మొన్ననే అనుకున్నా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి వేపిద్దాము ఫ్రెండ్స్ లెక్క అని, కానీ మర్చిపోయినా నిన్న.
వీడియోలో వేపించింది కదా, చూసినా? వీడియో పెట్టింది చూసినా?
వీడిది పెట్టింది చిన్నోడికి, పెద్దోడిది లేదు.
మరి వీళ్ళు ఏడ పెట్టింది?
మళ్ళీ వాళ్ళకి ఆ రోజు exam ఉంటుండే కదా, అందుకే వాళ్ళకి చేపియలేరు. వాళ్ళ క్లాస్లో స్పెషల్గా ఒకటి తెచ్చిందంటే అందరికీ.
సరే సరే.
ఏ నేను తీసి కట్టిపిస్తాను, నువ్వు తమ్ముడు చేతికి, ఈ చేతికి, రైట్ హ్యాండ్కి, అది ఈ చేతిలో పట్టుకో, అది చేతిలో పట్టుకో,
ఇది ఫస్ట్, ఇది చేయబట్టుకో, ఇది
ఆ చేతికి వేసుకోవాలమ్మా. నువ్వు అన్న చేతికి ఆగ అన్నేస్తాడు.
చేతి.
ఓకేనా? హ్యాపీయా? కొంచెం చిన్న సైజ్ తేవాలి చూడు, ఎట్లా లూజ్ అయినాయి వాళ్ళకి, లూజ్ లూజ్ అయినాయి. నా ఫేస్లో ఏదన్నా చేంజ్ కనిపిస్తుందా లడ్డు? నా ముఖంలో ఏమైనా చేంజ్ కనిపిస్తుందా అమ్మా? నా ముఖంలో ఏమన్నా చేంజ్ కనిపిస్తుందా? అంటే ఈ కమ్మలు కాదు, ఈ కమ్మలు మార్నింగ్ తీసిన, ఈ కమ్మలు కాకుండా ఇంకా నా ఫేస్లో ఏదైనా చేంజ్ కనిపిస్తుందా? ఏమైనా వెరైటీగా ఉందన్నా?
లేవు.
చూడు, మంచిగా చూడు.
పొట్ట ఉండకూడదు.
గుల్లలైంది కాదు, ఇంకేమైనా కనిపిస్తుందా? నీకేమైనా చేంజ్ కనిపిస్తుందా చిన్నడా నా ముఖంలో? ఏం కనిపిస్తుంది?
కనిపిస్తుంది. చైన్.
చైన్. ఏడ చైన్?
కమలది.
కమ్మలు కాదు, కమ్మలు కాకుండా నా ముఖంలో ఏమన్నా అనిపిస్తుందా వెరైటీగా?
ఇది.
ఎంత కులాలే.
తింగలేదు వాళ్ళు. సో మీకేమన్నా అనిపిస్తుందా? చూడు లడ్డు,
ఇక్కడ పాటు నోసు.
నోస్కి ఏముంటుండే నాకు ముక్కు పుడక తీసిన. యాక్చువల్లీ నేను మా చిన్నోడికి ఇంకొక టూ డేస్ అయితే ఫస్ట్ బర్త్డే చేస్తామన్నప్పుడు కుట్టించుకున్నా అనమాట. మ్యారేజ్ ఇద్దరు పిల్లలు వెనక మా హస్బెండ్ కుట్టించిండు. దగ్గర రింగ్ ఉంది. నాకు స్టార్టింగ్ నుంచి రింగ్ పెట్టుకోవడం ఇష్టం, కానీ ఆ రింగు ఒకసారి చేపించిన సన్నది చేయమని చెప్తే మరీ తీగలాగా చేసిర్రు. అది వద్దని చెప్పేసి ఇంకో రింగ్ తీసుకున్నా, అదేమో చాలా పెద్దగా చేసిర్రు. ఇంకా మా హస్బెండ్ నుండి రింగులు గింగులు ఏమొద్దు ఇది తీసుకో అంటే అప్పటి నుంచి ఇది ఇది పెట్టుకున్నా అనమాట. నేను రింగు చూపిస్తాను, అవన్నీ ఆడబెట్టు. సో పాతది సన్నగా తీగలాగా చేసిరని చెప్పిన కదా, సో అది ఇచ్చేసినాక కొంచెం పెద్దగా చేయండి అని చెప్తే ఇది చేసిర్రు. నేను ఇట్లా డిజైన్ వీళ్ళు ఏమి చూపినారు ఏం చేయనియరు, ఇట్లా సన్నం డిజైన్ లాగా వచ్చింది చూడండి. నాకు ఇదంతా కూడా అవసరం లేదు, ప్లెయిన్గా చేయండి సన్నం చేయండి అని చెప్పిన ఇట్లా వేసి ఇచ్చిర్రు. సో ఇప్పుడు ఎందుకో చాలా డేస్కి పెట్టుకోవాలి రింగ్ అని అనిపిస్తుంది, కానీ నాకు ఈ ముక్కు పుడక తీస్తే మళ్ళీ పెట్టుకోవడానికి మస్తు ఇబ్బంది అయ్యేది అనమాట, సరిపోయేది కాదు.
మా ఫ్రెండ్ ఇచ్చిందో.
ఇది తీస్తే నాకు మళ్ళీ ఇదే పెట్టుకోవడానికి మస్తు ఇబ్బంది అయ్యేది అనమాట. ఒకసారి తీసి చూద్దాం మళ్ళీ పడుతుందా లేదా, పెట్టుకోగలుగుతానా లేదా అనేసి తీసి చూసిన. సో ఇప్పుడు ఈ సైజ్ అయితే ఫోటో తీసుకున్నా, ఇదే సైజులో రింగు చేయమని చెప్తా, ప్లెయిన్లో ఇదే సైజులో చేయమని చెప్తా. సో ఇది కూడా పడుతుంది చూడండి.
బ్యాగ్ బెల్ట్ వేసుకుని వస్తా, రెండు బెల్ట్ వేసుకుంటా. నేను
ఇది తీస్తే నాకు పెట్టడానికి భయం అనమాట, నొప్పులేస్తుంది. అందుకే అసలు దీని జోలికే పోయేదాన్ని కాదు, ఊకి వదిలేసేదాన్ని.
పెట్టనా
కానీ ఇప్పుడు ఎందుకో రింగ్ పెట్టుకోవాలనిపిస్తుంది అమ్మా, నొప్పి వస్తుంది.
పెట్టనా పెట్టిన కదా, ఒక్కసారి తోడు వేస్తా. ఏమనుకున్నావు?
కానీ పర్లేదు పడుతుంది కదా,
ఏమైంది మమ్మీ? ఏమైంది?
పట్టేసింది. సో ఈ సైజులో సన్నం రింగు చేయించుకుంటా. ఇప్పుడు ఇదైతే తీయడానికి పెట్టుకోవడానికి పర్ఫెక్ట్ ఉంది. నాకు నిజంగా తీసే పెట్టుకోవడానికి వచ్చేది కాదు, కుచ్చుకునేదాన్ని, నొప్పి లేసేది. కానీ ఇప్పుడు వస్తుంది కదా, రింగ్ పెట్టుకోవాలని ఇష్టం నాకు. కానీ మా హస్బెండ్ ఏమో ఇదే బాగుంది ఇదే పెట్టేసుకో అంటే ఫస్ట్ రెండు రింగ్స్ కూడా అట్లా అయినాయి కదా, ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ పోయేసి ఇంక ఇదే పెట్టుకుని వదిలేసిన ఎన్ని డేస్. ఇప్పుడు రింగు చేపిస్తా. ఇది పెట్టుకున్నా లోపల గొట్టం పెట్టుకుంటే ఇక్కడ పడిపోయింది కింద. ఇక్కడ చూపి విన్ను, ఇక్కడ ఇక్కడ ఎక్కడో పడిపోయింది, ఏడ పడిపోయింది తెలియదు, గొట్టం పడిపోయింది. సన్నం ఉంటుంది అది. ఈడుంది ఈడుంది.
దొరికింది. ఇది పోతే కష్టం మళ్ళీ.
చూడరా.
నా దగ్గర ఉందే ఒకటే ఒక ముక్కు పుడక, ఏకైక ముక్కు పుడక ఇదే. ఆ దొడ్డు ఉంది, అది ఉంది, రింగ్ ఉంది కానీ లావు ఉంటుందని చెప్పేసి అట్లే వదిలేసిన దాన్ని.
నాకు ఇయ్యి కావాలా?
దాన్ని రిటర్న్ ఇచ్చి చేపించుతా. సో ఇంకా వీళ్ళైతే చదువుకుంటున్నారు, రేపు exam ఉంది కదా. విన్నుకి రేపైతే అయిపోతాయి, చిన్నోడికి ఎల్లుండి అయిపోతాయి.
Nine, ten, eleven, eight,
Roy. so ఇంకా వీళ్ళకైతే అన్నం చేసిన పప్పు ఉంది, చక్కెర అన్నం అయితే చేస్తుందా అని తినేస్తారు.
thirteen, fourteen, fifteen,
ఇంకా నేను ఫాస్టింగ్ కాబట్టి ఈవినింగ్ చాయ్ అయితే తాగేసిన.
seventeen.
సో ఇంత ఇవాళ vlog చేస్తే కనుక లైక్ చేయండి, మన చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇంకోటితో మళ్ళీ కలుద్దాం. బాయ్.